మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా అర్బన్ పరిధి అయినటువంటి సర్దాపూర్ నందు గల పదిహేడో పోలీస్ బెటాలియన్ లో బెటాలియన్ కమాండెంట్ ఎస్ శ్రీనివాసరావు జాతీయ జెండా ఎగురవేసి పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బెటాలియన్ కమాండెంట్ ఎస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు కన్న కలలు సాకారం అయిన రోజు అని, ఎంతో మంది తెలంగాణ అమరవీరుల త్యాగఫలంతో, ఉద్యమకారుల పోరాటంతో రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో దేశంలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. పాయింట్ ఒకటి తొమ్మిది ఆరు తొమ్మిదిలో తొలిదశ ఉద్యమం తీవ్రస్థాయికి చేరింది. ఓయూలో విద్యార్థుల పోరాటం, కొందరు ఉద్యమకారుల మరణంతో ఉద్యమం ఉవ్వెత్తున పైకి లేచింది. తర్వాత మరుగున పడిపోయింది. Professor Jaishankar Sir Telangana రాష్ట్ర ఏర్పాటు గురించి గొంతెత్తి నినాదించారు. ఈ సమయంలోనే రెండు వేల ఒకటిలో కేసీఆర్ డిప్యూటీ స్పీకర్ పదవీకి రాజీనామా చేసి మలిదశ తెలంగాణ ఉద్యమానికి అంకురార్పణ చేశారు. జయశంకర్ సార్, కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి మహా వ్యక్తులు తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేశారని, వారి కృషి ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని తెలియజేశారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆర్ఐ నారాయణకి ఉత్తమ సేవ పతకంను పదిహేడో బెటాలియన్ కమాండెంట్ ఎస్ శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేసి ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ రామ్దాస్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.